సరే, తిరుపతిలో ఉన్నటువంటి ఆ సాధు పరిషత్కు సంబంధించిన నాయకులు ఈరోజు సాధువులందరూ ఇక్కడ ధర్నాకు వచ్చిన పరిస్థితుల్లో నిరసన వ్యక్తం చేస్తున్నారు. లడ్డు పవిత్రకు సంబంధించి గతంలో టీటీడీ పాలక మండలి సభ్యులుగాను అధికారులుగా పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా బేషరతుగా క్షమాపణ చెప్పడం పాటు స్వామివారి లడ్డు ప్రసాదానికి పవిత్రతను కాపాడేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చెప్పని సో తిరుమలలో తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ జీవనాధారం సాగిస్తున్నారో హిందువులందరూ కూడా ఒకటిగా ఉండి మమేకమై స్వామివారి పవిత్రతను కాపాడుకునేందుకు ముందుకు రావాలని చెప్పని చెప్పని పిలుపునిస్తున్న నేపథ్యంలోనే ఈ ఈ దీనికి సంబంధించి కూడా టీటీడీ యాజమాన్యం కూడా ఏదైతే సాధువులు నిరసన వ్యక్తం చేయడానికి వచ్చారో వాళ్ళందరినీ ఆ పరిపాలనా భవనంలోకి పిలిపించి వారితో సంప్రదింపులు చర్చలు జరుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సాధువులు ఏదైతే తిరుమలలో పరిరక్షణకు సంబంధించి వాళ్ళు ఏదైతే డిమాండ్లు చేస్తున్నారో ఆ డిమాండ్లకు సంబంధించి కూడా ఈరోజు టీటీడీ ఉన్నతాధికారులతో చర్చించి వారి మీద ఒక సమగ్రమైన కార్యాచరణ ప్రణాళిక రూపొందించేందుకు కూడా చర్యలు చేపడుతున్నారు. మరోవైపు ఏదైతే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న వాటిలో కూడా టీటీడీ యాజమాన్యం గతంలో ఎప్పుడో జరిగినవి ఇప్పుడు తీసుకువచ్చి తాజాగా జరిగిందని చెప్పంటూ టీటీడీ మీద నిందలు మోపేందుకు ప్రయత్నం చేస్తున్న పరిస్థితుల్లో ఏదైతే లడ్డు ప్రసాదంలో హన్స్ ప్యాకెట్ కానీ లేదంటే గుట్కా వచ్చిందని చెప్పని అసత్య ప్రచారాన్ని కూడా ప్రజలు ఎవరు నమ్మొద్దని చెప్పని కూడా టీటీడీ యాజమాన్యం కూడా ఒక విజ్ఞప్తి, ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. గతంలో ఎప్పుడో జరిగిన అంశాలని ఇప్పుడు కొంతమంది సోషల్ మీడియాను అలాగే మీడియా వేదికగా తీసుకొచ్చే టీటీడీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దీని మీద కఠినమైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి టీటీడీ హెచ్చరించింది. అయితే ఈరోజు సాధువులతో జరిగే చర్చలకు సంబంధించి వాటి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, సాధు పరిషత్ ఏర్పాటు చేయాలి, హిందూ ధార్మిక పరిషత్కు సంబంధించి కూడా టీటీడీ యాజమాన్యం ముందుకు వచ్చి దేశంలో ఉన్న అన్ని ఆలయాల్లో అలాగే టీటీడీ ఆలయాల్లో కూడా వీటికి సంబంధించి ఏదైతే సనాతన ధర్మం ఉందో ఆ ధర్మాన్ని కట్టుబడి ఆ ఆలయ ప్రసాదాలు కానీ ఆలయాల అర్చక విధానానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఒక పరిషత్ని ఏర్పాటు చేసి ఆ సాధు పరిషత్ ద్వారా సూచనలు సలహాలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండాలని చెప్పి పూర్తి ప్రక్షాళన చేపట్టాలని చెప్పిన ఒక నిర్ణయాన్ని అయితే వాళ్ళు టీటీడీ యాజమాన్యం ముందు పెట్టబోతున్నారు. అందులో భాగంగానే అన్యమతస్తులు ఎవరైతే టీటీడీలో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ ఇతర ప్రభుత్వ విభాగాలకి బదిలీ చేసి ఆ స్థానంలో హిందువులు మాత్రమే, ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళని మాత్రమే తీసుకొని వాళ్ళకే టీటీడీలో పనిచేసే అవకాశం కల్పించాలన్న డిమాండ్ కూడా ఈరోజు సాధువులు టీటీడీ ఎదుట ఉంచబోయే పరిస్థితి ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నెయ్యి కల్తీకి సంబంధించి ఏదైతే ట్యాంకర్లు ఉన్నాయో ఏఆర్ సంస్థకు సంబంధించి దానికి నోటీసులు కూడా జారీ చేసింది. అలాగే సిట్ని కూడా ఏర్పాటు చేసింది. సర్వశ్రేష్ఠ త్రిపాఠిని ఐజీని ఒక విచారణాధికారిగా పెడుతూ ఈ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దీని మీద కూడా రే ఏదైతే సిట్ ఏర్పాటు చేశారో ఆ సిట్ బృందం కూడా రేపు తిరుమలకు వచ్చి తిరుమలలో స్వామివారిని లడ్డు ప్రసాదాలు కానీ లేదంటే ట్యాంకర్లను కూడా పూర్తి స్థాయిలో పరిశీలించి వాళ్ళకి సంబంధించి కూడా అంశాలను కూడా వివరించే అవకాశం ఉంది. ప్రస్తుతం టీటీడీ అధికారులతోటి సమావేశమై వస్తున్నటువంటి ఆ సాధువులను మనం చూడొచ్చు. వాళ్ళు టీటీడీ అధికారులతోటి చర్చలు జరిపి ఏ అంశాలు వాళ్ళు టీటీడీ అధిక ముందు ఉంచారు, ఎలాంటి అధికారం నుంచి ఎలాంటి హామీ వచ్చిందన్న దాన్ని కూడా కూడా వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం అయితే కొంతసేపట్లో మనం చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా స్వామీజీలు కొంతమంది వాళ్ళు స్వామితో పాటు వస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి ఆ స్వామీజీని కొంత మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. స్వా ఏదైతే టీటీడీ అధికారులు వాళ్ళకి ఎలాంటి హామీ ఇచ్చారు, ఆ హామీలు ఏమేమి ఉన్నాయి, వీళ్ళ డిమాండ్లు ఏమున్నాయి అని చెప్పని వాళ్ళు కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. స్వామి, టీటీడీకి సంబంధించి ఎలాంటి అంశాలు మీరు టీటీడీ అధికారులు ముందుంచారు స్వామి? అయితే ఒక నిమిషం మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వా స్వామి, టీటీడీకి సంబంధించి ఎలాంటి అంశాలు మీరు టీటీడీ ముందుంచారు స్వామి? స్వామి
స్వామి స్వామి స్వామి స్వామీజీ మాట్లాడతారు, ఎవరు మాట్లాడబాకండి.
స్వామి ఎలాంటి అంశాలు టీటీడీ ముందుంచారు?
అయ్యా ఇటు ఇటు స్వామి స్వామీజీ మాట్లాడతారు, ఇంకెవరు మాట్లాడబాకండి.
స్వామీజీ బృందంతో కలిసి ఈవో గారిని కలవడం జరిగింది. స్వామీజీలందరూ కూడా దీనికి సంబంధించి ఒక ల్యాబొరేటరీని కూడా ఏర్పాటు చేయమన్నారు. ల్యాబొరేటరీని కూడా అత్యాధునికంగా టీటీడీ తరపునే ల్యాబొరేటరీని కూడా ఏర్పాటు చేస్తామని ఈవో గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే కూడా స్వాములందరూ కూడా కలిసి టీటీడీనే సొంతగా ఒక గోశాల ఏర్పాటు చేయాలా, ఎందుకంటే టీటీడీకి విస్తృతమైన భూములు ఉన్నాయి. ఆ భూముల్లోనే గోశాలలు ఏర్పాటు చేస్తే దాతలు కూడా గోవులు ఇస్తారు. అలాగే దానికి మేతకు సంబంధించిన కూడా స్పాన్సర్ చేసే అవకాశం ఉంది కనుక స్వాములు అందరూ ముక్తకంఠంతో చెప్పారు. ఏదైతే లడ్డు అపవిత్రం జరిగిందో ఆ అపవిత్రం కూడా స్వామీజీలందరూ కలిసి ముక్తకంఠంతో ఖండించి దాని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి సంబంధిత దోషులందరినీ కూడా కఠినంగా శిక్షించాలని స్వాములు వారందరూ కూడా కోరడం జరిగిందండి. ఇది
దోషులుగా ఎవరి పేరు
బోలో గోవిందా గోవిందా.
దోషులుగా ఎవరి పేరు చెప్పినారు స్వామి?
అయ్యా,
నమో వెంకటేశాయ. మన ఒకసారి దయచేసి మీరు మీరు జై జై గోవింద ఉండండి ఉండండి జై గోవింద జై గోవింద. ఏదైతే హిందూ హిందువుల ఆక్రందన, హిందువులందరి తలక బాధాతప్త హృదయాలు ఇవన్నీ కూడా ఈవో గారికి స్పష్టంగా మేము చెప్పడం జరిగింది. వారు కూడా మేము చాలా కలత చెందుతున్నాం, ఈ విషయం పట్ల మేము చాలా బాధపడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ అందరూ టీటీడీ అధికారులు అందరూ ఈవో గారితో పాటు అందరూ కూడా ఏఎస్పీలు అందరూ కూడా ఉన్నారు. మేము స్పష్టంగా చెప్పాం, అయ్యా టీటీడీ చరిత్రలో ఎప్పుడూ కూడా ఇలాంటి దుర్ఘటన జరగలేదు. ఇలాంటి టీటీడీలో చిన్న చిన్న సమస్యలు ఎప్పుడూ వస్తుంటాయి ఒక పెద్ద వ్యవస్థ అనేసరికి. కానీ మనోభావాలతో కూడుకున్నటువంటి అంశం, సున్నితమైన అంశం ఇది. ఎంతో పరమ పవిత్రంగా భావించేటటువంటి ప్రసాదం అది. ప్రసాదం తింటే వెంకటేశ్వర స్వామి వారే మా ఇంటికి వచ్చారా ప్రసాదం పట్టుకొని వస్తే, ప్రసాదం తీసుకుంటే వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయినట్టుగా భావిస్తాం. అలాంటి ప్రసాదాన్ని పంది కొవ్వుతో, జంతువుల కొవ్వులతో, చేపల నూనెలతో చేయడం అనేది చాలా బాధాకరం. అంటే వెంటనే దాని మీద తప్పనిసరిగా మేము ఎఫ్ఐఆర్లు సంబంధిత అధికారులతో మాట్లాడి వారిపైన ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామన్నారు. మా ప్రధాన డిమాండ్, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అనుకున్నాడు ఆయన. టీటీడీ వ్యవస్థని తన సొంత జాగీరుగా భావించారు. ఎందుకంటే కుటుంబ జాగీరు. వైవి సుబ్బారెడ్డి బాబాయి, మరో బాబాయి కరుణాకర్ రెడ్డి, వారి బంధువు ధర్మారెడ్డి. ఈ విధంగా టీటీడీ పాలనా విభాగాన్ని, వ్యవస్థని తన కుటుంబం చేతిలో పెట్టుకోవడం చాలా అమానుషం. ఇది ఇది హిందువుల తాలూకా క్షేత్రం, హిందువులందరి తాలూకా పుణ్యక్షేత్రం. దీన్ని అపవిత్రం చేసి వారి హయాంలో ఈ మూడు వందల ఇరవై రూపాయల నెయ్యిని వాళ్ళు చక్కగా మరి ఎంత ధర్మంగా వ్యవహరించారో, వారి పేరులో ధర్మం ఉంది కానీ ఆ ధర్మారెడ్డి అంటే అధర్మారెడ్డి. ఇలాంటి వాళ్ళందరినీ ఇక్కడ పెట్టి ఈరోజు ఈ అఘాయిత్యం జరిపించి ఈరోజు అందరూ బాధపడేటట్టుగా చేశారు. నలుగురి మీద ఎఫ్ఐఆర్ కట్టండి, మేము స్పష్టంగా వినతిపత్రాలు ఇచ్చాం. నలుగురు, ఒకటి జగన్మోహన్ రెడ్డి దీనికి కారణం, మాజీ ముఖ్యమంత్రి. రెండు వైవి సుబ్బారెడ్డి, ఆ రోజు చేపల మార్కెట్ లాగా ఆ సేవ ఎంత చేయండి, ఈ సేవ ఎంత చేయండి, లడ్డూని రేటు పెంచండి, తోమాల సేవ ఎంత చేయండి, గదుల రేట్లు పెంచండి, ఇష్టానుసారంగా మాట్లాడి కళ్ళు మూసుకొని ఈరోజు ఈ అపవిత్రాన్ని చేశారు, కకృతిపడి చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఆ వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి ఈ నలుగురు పైన కూడా ఎఫ్ఐఆర్లు మీరు బుక్ చేయాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. హిందువులందరూ కూడా ఆక్రందనం చెందుతున్నారు. ఎందుకు మీరు తాత్సర్యం చేస్తున్నారు? దయచేసి తొందరగా మీరు చేసే చర్యలు ఉండాలి. భక్తుల తాలూకు మనోభావాలు చల్లార్చాలంటే మీరు తొందరగా వీటిపైన యాక్షన్ తీసుకోవాలంటే తప్పనిసరిగా తీసుకుంటాం. అలాగే మన పెద్దలు చెప్పేటట్టుగా గోవులు ఎక్కడి నుంచో మనం నెయ్యి మీద ఆధారపడద్దు. ఈ రాష్ట్రంలో చాలామంది గోవులు దానం చేసే వాళ్ళు ఉన్నారు. చక్కగా టీటీడీ హతీరామ్జీ బాబా మఠం తాలూకు భూములు వందల ఎకరాలు ఉన్నాయి. వాటిని గోశాలలో సంరక్షించవచ్చు. మీరు పిలిపిస్తే మంచి నాణ్యమైన గోవులు, ఏదో బక్క చిచ్చిన బక్క చిక్కిపోయిన కాదు, నాణ్యమైన గోవులు, దేశవాళీ ఆవులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. స్వామివారికి నెయ్యి కొరత లేకుండా, బయట నెయ్యి కోసం ఆధారపడకుండా అవి చేయొచ్చు అంటే తప్పనిసరిగా దాని మీద కూడా సమీక్షిస్తామన్నారు. కాబట్టి మా ఆక్రందనంతా విన్నారు. తక్షణమే మేము రేపు రెండు మూడు రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలుస్తున్నాం. ఆ విషయాన్ని ఈవో గారికి కూడా చెప్పాం. తక్షణమే వీరిపైన చర్యలు తీసుకోవాలని ఇటు ఈవో గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ఆ విషయాన్ని చెప్పి హిందువులకి న్యాయం జరిగేంత వరకు, వెంకటేశ్వర స్వామికి న్యాయం జరిగేంత వరకు సాధు సంతులుగా అలాగే హిందూ ధర్మ సంస్థల ప్రతినిధులుగా మా ఉద్యమాన్ని ఆపేది లేదని, దోషులకు కఠినంగా శిక్షించాలి. తిరుమల క్షేత్రాన్ని నాశనం చేసి ఒక వ్యాపార కేంద్రంగా గత ఐదేళ్లలో వ్యాపార కేంద్రంగా ఏమండి మార్చినటువంటి దోషులకి శిక్ష పడాలి.
అయితే ఏదైతే ప్రభుత్వం ప్రభుత్వం చెబుతుందో ఆ ప్రభుత్వానికి సంబంధించి కూడా తాము ప్రతిపాదనలు అందజేశామని, తాము పెట్టిన డిమాండ్లన్నిటికీ కూడా టీటీడీ యాజమాన్యం అంగీకరించిందని చెప్పని కూడా వాళ్ళు చెప్తున్నారు. ప్రధానంగా నలుగురు మీద డిమా కేసులు నమోదు చేయాలని చెప్పని కోరామని జగన్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, చైర్మన్గా వ్యవహరించినట్టు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, అలాగే ధర్మారెడ్డి మీద కేసులు నమోదు చేసి తక్షణం చర్యలు చేపట్టాలని తాము ఇచ్చిన విన్నపానికి టీటీడీ యాజమాన్యం సానుకూలంగా స్పందించిందని చెప్తున్నారు.
Right, thank you.